ఒక ఊరిలో రామస్వామి అనే ఒక కౌలు రైతు ఉండేవాడు. తను చనిపోబోతూ తన కొడుకు శంకర్ను దగ్గరకు పిలిచి తను దాచిపెట్టిన ఒక మట్టి హుండీని తీసుకొని అది శంకర్ చేతిలో పెట్టాడు. ఏంటి నాన్న ఇది అని శంకర్ అడగ్గా తండ్రి మాట్లాడుతూ, చూడు బాబు, నేను సంపాదించిందంతా ఇందులోనే ఉంది. నీకు ఏదైనా పెద్ద కష్టం వచ్చినప్పుడు మాత్రమే దీన్ని పలగ్గొట్టు అని చెప్పి తండ్రి చనిపోయాడు. శంకర్ నాన్న ఇచ్చినటువంటి ఆ హుండీని తీసుకొని జాగ్రత్తగా ఒకచోట దాచిపెట్టాడు. శంకర్ రోజు ఏదో ఒక పని చూసుకొని ఆ పనిలో తన పని తను చేసుకుంటూ నిమగ్నమైపోయాడు. ఒకరోజు శంకర్కి కష్టం వచ్చింది. అరే ఏందిరా, ఏం చేయలేకపోతున్నాను, దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలన్నా కూడా వర్కౌట్ అయ్యేటట్లు కనబడట్లేదురా అని చెప్పి, సరే నాన్న ఇచ్చాడుగా ఒక హుండీ, దాన్ని తీసుకొని పలగొడితే సరిపోద్ది, నాన్న చెప్పాడుగా నీకేమైనా కష్టం వచ్చినప్పుడు దీన్ని వాడుకో అని, సరేలే అనుకుని ఆ హుండీని తీసుకొని పలగొట్టబోయాడు. పలగొడుతుంటే అదేదో కదిలిస్తుంటే శబ్దం చేస్తూ ఉంది. ఆ హుండీని మళ్ళీ ఇంకా కొంచెం గట్టిగా కది కదిపాడు. ఇంకొంచెం శబ్దం ఎక్కువైంది. అరే నాన్న దీంట్లో వజ్రాలు బంగారము ఏదో దాచిపెట్టినట్టున్నాడు రా అని ఆలోచించి పలగ్గొట్టబోయాడు. కరెక్ట్ పగలగొడుతున్న సమయంలో నాన్న చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. చూడు నాన్న శంకర్, నీకు అతిపెద్ద కష్టం వచ్చినప్పుడు మాత్రమే దీన్ని పగలగొట్టు అని. అరే ఈ కష్టం పెద్ద కష్టం కాదు కదా, దీన్ని మనం హ్యాండిల్ చేయొచ్చులే అని చెప్పేసి ఆ హుండీని ఎలా ఉండేది అక్కడ పెట్టేసి తన పని తను చేసుకొని దా ప్రాబ్లమ్ని ఎలాగోలా సాల్వ్ చేసేసాడు. మళ్ళీ తన పని తను చేసుకోవడం మొదలెట్టాడు. ఇలా ఏదో ఒక పని చేస్తున్నప్పుడు ఏదో ఒక చిన్న కష్టం వచ్చేది, మళ్ళీ పలగ్గొట్టాలని వెళ్ళేవాడు. నాన్న చెప్పిన మాటలు గుర్తొచ్చేవి, మళ్ళీ యథావిధిగా దాన్ని ఎక్కడుండేది అక్కడ పెట్టేసేవాడు. కానీ ఆ హుండీని మాత్రం పలగ్గొట్టేవాడు కాదు. అదే నమ్మకంతో డే బై డే డబ్బు సంపాదించడం మొదలెట్టాడు. మంచి ఇల్లు, మంచి భార్య, మంచి పిల్లలు, మంచి ఆస్తి సంపాదించి ప్రశాంతంగా తన జీవనాన్ని గడుపుతున్నాడు శంకర్. ఒకరోజు తన భార్య పిల్లలు ఒక పెళ్ళికి వెళ్ళారు. తను పండగ వస్తుంది కదా అని కొంతమంది కూలీలను పిలిపించి ఇల్లును శుభ్రం చేసే పనిలో ఉన్నాడు. ఇలా ఇల్లు శుభ్రం చేస్తూ ఉండగా శంకర్ ఆ హుండీని తీసి పక్కకు జరిపే క్రమంలో ఆ హుండీ శంకర్ చేతిలో నుంచి కింద పడిపోయింది.
అర్రే అని ఆలోచించి షాక్ అయ్యేలోపు ఆ హుండీ పగిలిపోయింది. పగిలిపోయిన తర్వాత ఆ హుండీని చూస్తే అందులో ఒక ఐదు రాళ్ళు, ఒక ఉత్తరము ఉంది. నాన్న చెప్పినట్లు నేను సంపాదించిందంతా ఇందులో ఉంది అని అన్నాడు. ఇందులో చూస్తే నాలుగు రాళ్ళు తప్ప ఇంకేమీ లేదు. తను ఊహించినట్లు ఇందులో వజ్రాలు లేవు, బంగారము లేదు. ఏందిరా ఇది, ఈ ఒక్క హుండీని పట్టుకునే నేను ఇన్ని సంవత్సరాలు ప్రతిసారి కష్టం వచ్చిన ప్రతిసారి దీన్ని పట్టుకొని దీన్ని పలగొట్టడానికి వెళ్ళడము, ఆపడము, దీన్ని పలగొట్టకుండా ఆపడం, పెద్ద కష్టం వచ్చినప్పుడు పెద్ద కష్టం వచ్చినప్పుడు ఇన్ని రోజులు పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చింది దీనికోసమా అని ఒక్కసారిగా ఆలోచిస్తే గుండె పగిలిపోయింది. పక్కన ఒక ఉత్తరం ఉంటే ఆ ఉత్తరం తీసుకున్నాడు. తీసుకొని ఆ ఉత్తరం తీసి ఓపెన్ చేయగా అందులో ఇలా ఉంది. చూడు బాబు శంకర్, నేను డబ్బు సంపాదించకపోవచ్చు, కానీ నీకు కొండంత ధైర్యాన్ని ఇస్తున్నాను. ఈ ఒక్క ధైర్యం ఉంటే చాలు, ప్రపంచంలో నువ్వు అనుకున్న ప్రతిదీ సాధించగలవు. అదే నువ్వు ధైర్యంగా లేకపోతే నువ్వు ఏదీ సాధించలేవు. నువ్వు ధైర్యంగా ఉండు, నిన్ను నమ్ముకున్న వాళ్ళను ధైర్యంగా ఉంచు, లేదంటే వాళ్ళు భయపడి నిన్ను భయపడిస్తారు. సో ఒక చిన్న నమ్మకం నీకు కొండంత ధైర్యాన్ని ఇవ్వడానికే నేను ఇలా చేశాను నాన్న అని చెప్పి అందులో ఉంది. ఆ మాటలు విన్న తర్వాత శంకర్ కళ్ళన్నీ చెమ్మగిల్లాయి. నాన్న మీద విపరీతమైన గౌరవం పెరిగింది. నాన్న ఈ రకంగా తనకు ధైర్యం ఇవ్వకపోతే ఈరోజు ఇంత డబ్బైతే సంపాదించేవాడు కాదు అని నాన్నను ఒక్కసారి గుర్తు చేసుకొని ఆ హుండీని మళ్ళీ ఇంట్లో వాళ్ళకు తెలిస్తే వాళ్ళు ఏమైపోతారో అని ఆలోచించి అటువంటిది ఇంకో కొత్త హుండీని తయారు చేసి అక్కడ పెడుతూ ఉండగా ఇంట్లో వాళ్ళు పెళ్ళి నుంచి వచ్చారు. వచ్చి ఆ హుండీని చూసి తన భార్య ఆ హుండీకి నమస్కరించి, దీనివల్లే మనం ఇంత సంతోషంగా ఉన్నాము, మీ నాన్నగారు ఇచ్చిన ఈ హుండీ లేకపోతే మనం ఇంత గొప్ప వాళ్ళం అయ్యేవాళ్ళం కాదండి అని దానికి నమస్కరించారు అందరూ. ఒక చిన్న నమ్మకం ఇంత ఆనందాన్ని ఇస్తుందా అని అనుకున్నాడు. గుర్తుపెట్టుకోండి స్నేహితులారా, మనం కూడా కష్టం వచ్చిన ప్రతిసారి అరే ఏదో ఒక HOPE ని క్రియేట్ చేసుకో. నా ఫ్రెండ్ ఉన్నాడు, వాడుంటే ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాడు, వాడిని నన్ను అడిగితే చాలు, లేదా మా బంధువులు ఒకరు ఉన్నారు వాళ్ళని అడిగితే చాలు నా ప్రాబ్లం అంతా సాల్వ్ చేస్తారు అని చెప్పేసి ఏదో ఒక ఫేక్ HOPE ని క్రియేట్ చేసుకో.
నేను అడిగితే ఏదన్నా ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, నాకు చాలామంది ఉన్నారు అనే ఒక నమ్మకాన్ని నువ్వు నీ చుట్టుపక్కల క్రియేట్ చేసుకో. వీళ్ళు నీకు ఏదన్నా సహాయం చేస్తారా అంటే పొరపాటున కూడా చేయరు. నువ్వు వీళ్ళని అడగొద్దు కూడా. కానీ అడిగితే వీళ్ళు నా ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు అనే ఒక ఫేక్ HOPEని క్రియేట్ చేసుకో. ఎప్పటికైనా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు. నీ కష్టంతోనే ఏదన్నా సాధించగలవు. దేవుడు నీకు నీడ అనే ఒక ధైర్యాన్ని నీకు తోడుగానే ఇచ్చాడు. నువ్వు ఎప్పటికీ ఒంటరి వాడివైతే కాదు. గుర్తుపెట్టుకో, నీ నమ్మకమే నీ ఇంటి మహాలక్ష్మి.